ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise Lord, హల్లెలూయా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను, నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయాలని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ ఛానల్ చూస్తున్న వారందరూ కూడా మీరందరూ కూడా మీరు కామెంట్స్ మాకు తెలియచేయండి. అదేవిధంగా ఎవరైతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలాగా మీరు ఎంకరేజ్ చేయాలని మీకు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరొకసారి నీ పాద సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇదిగో కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మీ బిడ్డలతో మీరే స్వయంగా మాట్లాడండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరించి సరిచేసి నీ యొక్క రక్షణ మార్గంలో మమ్మల్ని నడిపించుకోమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ఆలకిందామండి. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకున్న వారికి శ్రమ. యెషయా భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకున్న వారికి శ్రమ. అంటే లోకంలో చాలామంది అనుకుంటారు, వారికి ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానంతో, వారికి ఉన్నటువంటి సగం సగం జ్ఞానంతో వాళ్ళు అనుకుంటారు మేము చాలా జ్ఞానులమని. అయితే దేవుని వాక్యం కూడా చెప్తుంది, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. తమ దృష్టిలో తాము జ్ఞానులు అనుకుంటారట. మాకేంటి, మేము జ్ఞానులము, మాకు తెలుసు, దేవుని యొక్క జ్ఞానం మాకు అవసరం లేదు అని వారు భావిస్తూ ఉంటారు. కానీ సొలొమోను అంతటి గొప్ప మహారాజు కోరుకున్నది ఏంటంటే జ్ఞానము. వెండి బంగారముల కంటే జ్ఞానము చాలా గొప్పది. అలాంటి గొప్ప జ్ఞానాన్ని దేవుడిచ్చినప్పుడు ఆ గొప్ప జ్ఞానాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి తప్ప, మనము మనకిష్టం వచ్చిన రీతిగా గొప్పవారమని మన సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకుని మనము విచ్చలవిడి జీవితాన్ని మనం జీవించడానికి వీలు లేదు. దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకోవాలి. ఆ రకం ఒక రకంగా ఆలోచిస్తే జ్ఞానము అనేక రకాలైనటువంటి జ్ఞానం బైబిల్లో ఉంది. యాకోబు పత్రికలో అంటాడు, దెయ్యముల జ్ఞానం ఉందట, దేవుని జ్ఞానం ఉంది, మనుషుల యొక్క జ్ఞానం ఉంది. కాబట్టి ఆత్మ ఇచ్చే జ్ఞానం కూడా ఉన్నట్టుగా మనం చూడగలం. కాబట్టి దేవుడు అనుగ్రహించే జ్ఞానము మనం సంపాదించుకోవాలి. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకున్న వారు శ్రమల పాలవుతారు.
చూడండి, మేము ఎంతో జ్ఞానవంతులు అని చెప్పి డబ్బు పోగు చేస్తారు. ఆ డబ్బు అంతా ఎక్కడ దాస్తారో వారికి తెలియదు. చివరికి ఎవరికి చెందుతుందో కూడా డబ్బు వారికి ఆ యొక్క సంగతి వారికి కూడా తెలియని పరిస్థితి. మేము ఎంతో జ్ఞానులు అనుకుని ఎవరికి ఎవరినో నమ్మి చీటీలు వేస్తుంటారు చాలామంది. దాని ద్వారా నష్టపోయే అనుభవాలు చాలామంది చూశారు. కాబట్టి మన దృష్టిలో మన జ్ఞానులు మనం మనం అనుకోకూడదు. మనుషుల జ్ఞానము దేవునికి వెర్రితనంగా ఉందని బైబిల్ చెప్తుంది కనుక మన జ్ఞానమును పక్కన పెట్టి దేవుని జ్ఞానము కోసం మనము ఎదురు చూడాలి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞానిని, వివేకము గల దరిద్రుడు వాని పరిశోధించును. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని అంట. మన లూకా సువార్త పదహారో అధ్యాయంలో చూస్తే ఒకడు ఉంటాడు. వాడు విస్తారంగా డబ్బు సంపాదించాడు, పంట పండించుకున్నాడు, తన కొట్లో దాచుకున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్తున్నాడు. అంటే వాడు ఐశ్వర్యవంతుడు, కానీ వాడి దృష్టిలో వాడు జ్ఞానిని అనుకుంటున్నాడు. కానీ దేవుడికి అది వెర్రితనంగా ఉంది కాబట్టే దేవుడు అంటున్నాడు, ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నా, నువ్వు ఎవరు, ఎక్కడ ఏం చేస్తావు, ఈ సంపాదించిందన్న ఏం చేసుకుంటావు అని దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి మన దృష్టికి మనం జ్ఞానులు అని మనం అనుకోకూడదు. దేవుని వాక్యం చెప్తుంది, జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, జ్ఞానం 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 గలవారని అనుకునే వారి యొక్క జ్ఞానం అంతటిని కూడా దేవుడు వెర్రితనంగా చూస్తున్నాడు. కాబట్టి మన జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనంగా ఉంది కాబట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ రోజున ప్రభువా నీ జ్ఞానం నాకు దయచేయి ప్రభువా అని మనల్ని మనము దేవుణ్ణి మనము ప్రశ్ మనము అడగాలి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై వచనంలో కూడా అంటాడు చూడండి, నేను జ్ఞానాభ్యాస నేను జ్ఞానాభ్యాసము చేసుకున్న వాడిని కాను, పరిశుద్ధ దేవుని యొక్క జ్ఞానము ఇంకా నేను పొందలేదు. నేను నాకు ఇంకా దేవుని జ్ఞానం కావాలి. లోక జ్ఞానం అయితే ఉంది కానీ దైవ జ్ఞానం నాకు కావాలని అక్కడ సామెతల గ్రంథంలో చెప్తుంది. కాబట్టి మన జ్ఞానం ఎలాగుంది? ఈ లోకం వరకే మన జ్ఞానం పరిమితం అయిపోతుందా, లేకపోతే పరలోక సంబంధమైన దర్శనాలతో పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం మనం సంపాదించుకోగలుగుతున్నామా? ఆ జ్ఞానం యోసేపులో ఉంది కాబట్టి యోసేపు అభివృద్ధి చెందాడు. కాబట్టి ఈ రోజున మనం ఎలాంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం అనేది మనం దేవుణ్ణి ప్రశ్నించుకుందాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మా యొక్క జ్ఞానము నీ దృష్టికి వెర్రితనముగా ఉన్నది కనుక ప్రభువా, మీ యొక్క జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఇదిగో యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చెప్పినట్లుగా ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే వాడు దేవుడిని అడగవలెను, అప్పుడు వాడికి అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రభువా, ఇదిగో మీ బిడ్డలకు జ్ఞానం దయచేయండి, వాక్య జ్ఞానం దయచేయండి ప్రభువా. నీ వాక్యంలో ఎలా ఎదగాలి, పరిశుద్ధాత్మతో ప్రభు ఎలా నింపబడాలి, ఈ లోకంలో నీ కొరకు ఎలా సాక్షులుగా బ్రతకాలనేటువంటి జ్ఞానం బిడ్డలకు దయచేయమని ప్రభువును రక్షకుడు నేను యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసినట్లయితే మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.